హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పన్నీర్ బిర్యానీ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. దాంట్లో మనం ఈ కప్తోని నేను త్రీ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ కప్తో మనం త్రీ కప్స్ రైస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కప్పుని నేను చిన్నగా ఉంటుంది కాబట్టి హాఫ్ కేజీ రైస్ అనుకుంటున్నాను వీటిని. కాబట్టి ఇప్పుడు మనం వీటిని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకుందాం. చూడండి, వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు మనం నానబెట్టుకోవాలి. నేను ఒక పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను. అలాగే బిర్యానీలో కావాల్సిన స్పైసెస్ లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఓకేనా? ఇగో ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని పన్నీర్ ముక్కల్ని ఆ బౌల్లో వేసేసుకొని ఇందులో ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. ఈ స్పూన్తో నేను టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. చూడండి, వన్ స్పూన్ పసుపు, అలాగే గరం మసాలా వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను అల్లం కూడా వేసుకుంటున్నాను. నా దగ్గర లెమన్ లేదు, అందుకే నేను యాడ్ చేయట్లేను. మీరుంటే మీకు ఆప్షనల్, లెమన్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలకి ఇదంతా టెక్స్చర్ పట్టించుకునేలా కలుపుకుందాం. అలాగే టూ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని పన్నీర్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట మనం. చూడండి, మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకొని మనం రైస్కి మరిగించుకుందాం. ఇందాక చూపించిన హోల్ గరం మసాలా ఉంది కదా, ఇవన్నీ వాటర్లో వేసేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకొని వాటర్లో వేసుకుందాం. నేను ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వాటిని కట్ చేయకుండా డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలాగే వన్ స్పూను అల్లం కూడా వేసుకున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు రైస్లో కూడా సాల్ట్ ఉండాలి కాబట్టి వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే వన్ స్పూను నేను నూనెను కూడా వేసుకున్నాను. రైస్ ఉడికేటప్పుడు మెత్తగా అవ్వకుండా మంచిగా బాగుంటుందన్నమాట. చూడండి, మనకి రైస్ కూడా నానిపోయినాయి. ఇప్పుడు రైస్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, వాటర్ కూడా మరుగుతున్నాయి కాబట్టి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని రైస్ అనేవి వేసేసుకుందాం మనం.
రైస్ కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి రైస్ ఉడికేలోపు మనం ఇందాక నానబెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, చూడండి పన్నీర్ కూడా నానిపోయింది. ఇప్పుడు మనం ఒక దమ్కి దమ్ పెట్టుకోవడానికి నేను ఈ బాండీ తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం షాజీరా వేసుకొని మనం ఇందాక మొత్తం అంతా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి మనకి రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికిపోతే చాలు మనకి. రైస్ ఉడికిపోయింది కాబట్టి మనకు పన్నీర్ ముక్కలు కూడా ఫ్రై అయినాయి కాబట్టి మనం రైస్ని కూడా లేయర్ల కింద వేసేసుకుందాం. చూడండి రైస్ కూడా అంతా వేసేసుకున్నాం కదా మనం. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా నీట్గా రైస్ అంతా వేసేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక వన్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాం మనం. అలాగే మనం నెయ్యి వేసేసుకున్నాం కాబట్టి నేను ఒక కొన్ని ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా వేసుకున్నాను, రైస్ ఉడికించిన వాటరు. కొంచెం కలర్ వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి లేదంటే లేదు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా కూడా కట్ చేసుకుంది వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దమ్ పెట్టేసుకుందాం. Friends, fifteen to twenty minutes అయిపోయింది. రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. స్మెల్ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది. చూడండి చాలా అంటే చాలా బాగా అయింది. మీకు చూపిస్తాను ఏ విధంగా అయిందనేది. అసలు కొంచెం కూడా మాడకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట పన్నీర్ బిర్యానీ. నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి రైస్ అయితే ఎంత బాగా కుక్ అయిందో, పన్నీర్ ముక్కలు కూడా చాలా బాగా కుక్ అయినాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేస్తున్నా. చూడండి రైస్ అయితే పొడి పొడిగా అసలు చూస్తూనే ఎంత బాగుందో కలర్ఫుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరైతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching this video. Okay, bye friends. మళ్ళీ ఇంకో కొత్త రకం వంటతోనే మేము ముందుకు వస్తాను. Bye friends.